ప్రాబ్లం అట్లేమో అంటే మనకి మీటింగ్ పెట్టాం కదా, అది మేము 10 అంటే 10కి వచ్చినాయి.
అన్న మీరు 11 గంటలకు మీటింగ్ అన్నారు కదా,
11 11:30.
నేనేమనంటే 11 గంటలకు కాడికి వస్తా. అక్కడ
ఆడ రాసింది నీ పేరులో, నేనేం చేస్తా? అదే దానికి ఇప్పుడు
ప్రతి గింజ మీద ఎవరి
లేదు సార్, చేస్తే అందరు ఎక్కుతారు రోజు పిల్లలు ఎక్కి దీని మీద అంతా గలీజ్ అవుతుంది. రెండోసారి
చాలాసార్లు వేయాలి.
ఇంకా వస్తావా సార్?
అరే కింద వేస్తలే, కింద అయిపోయిందా?
శంకర్ ఎందరు ఇద్దరు అనంతరం
ఇట్లా నిలబడితే ఎండకు అందరు వస్తారు.
దాదా నరసింహలో
ఇక్కడ ఇక్కడ జరగాలి, ఇక్కడ జరగాలి.
Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
ఏమేజా ఇద్దరు మీరు?
రాజనా
अरे आ रे भाई, మాట్లాడుతుంది కదా, రా. అరే చలో చలో.
సెట్ రండి
పెద్ద మనిషి
చెప్పండి.
రండి సెట్.
అదే
ఈ ప్రోగ్రామ్ మీరే రండి సామాజిక.
ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని గాంధీ పార్కులో గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. దీని లోపల పుర ప్రముఖులందరూ కూడా చాలామంది పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి మహనీయుల యొక్క మనం గుర్తు చేసుకుంటే, వాళ్ళ చరిత్ర తెలుసుకుంటుంటే మనం నిజంగా కూడా కొన్నైనా మంచి పనులు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక గాంధీజీ కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, ఇంకా ఇటువంటి చాలామంది జీవిత చరిత్రలు కూడా మనం అందరం చదవాలా. పిల్లలకు కూడా వీళ్ళ జీవిత చరిత్రలు నేర్పించాలా. వాళ్ళు ఎంత కష్టపడి స్వాతంత్రాన్ని సాధించారు, ఏ విధంగా కష్టాలను భరించి కూడా మన స్వాతంత్రాన్ని తీసుకొచ్చి మనం ఇంత ఈరోజు ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవిస్తున్నామంటే వాళ్ళ పడ్డటువంటి కష్టాల ఫలితంగానే మనం ఈరోజు ఇంత స్వేచ్ఛగా ఉన్నాం. కాబట్టి వాళ్ళందరినీ మనము మర్చిపోకూడదు అనేటటువంటిది ఒక సంస్కృతిని కొనసాగించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇవాళ చేస్తున్నాము. ఇది అందరికీ కూడా పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
వికారాబాద్ గాంధీ పార్క్లో పెద్దలు ఎమ్మెల్యే గారు, నాతో పాటు ఉన్నటువంటి మున్సిపల్ కౌన్సిలర్స్, వ్యాపారస్తులు ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా వికారాబాద్ పట్టణంలో అందరూ అన్ని వర్గాల వారు పూలమాల వేయడం జరిగింది. వాళ్ళు చేసిందే ఈరోజు మనం ఇంత స్థాయికి రావడం జరిగింది. వాళ్ళు చేసింది మంచి పనే కాబట్టి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినారు, మనం మంచి పని చేస్తే మనకు మంచిగా అవుతుందని. దానికి కూడా నేను ఎమ్మెల్యే గారికి తప్పకుండా అన్ని విధాలుగా డెవలప్మెంట్ విషయంలో కూడా నేను సహకరిస్తాం. ఇది ఎప్పుడు 60-70 ఏళ్ల కింద చేసినటువంటి గాంధీ విగ్రహాన్ని ఎన్నోసార్లు అనుకున్నాం కాబట్టి ఇది దాదాపు ఒక సంవత్సరం అయింది మనము దీన్ని శాంక్షన్ చేసి. మొన్ననే 26 జనవరి రోజుల్లో నేను ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. చెప్తే తప్పకుండా అన్న 3-4 రోజుల తర్వాత పెద్దగా పెట్టుకుందాం అన్నాడు. కానీ మా డి గారు, కమిషనర్ గారు చెప్పారు 26 జనవరి నాడు పెడితేనే చాలా మంచిగా ఉంటుందంటే ఇది 2,70,000 గాంధీ కాంచి విగ్రహం తేవడం జరిగింది. దీన్ని కౌన్సిలర్ మన వైస్ చైర్మన్ గారు కూడా స్వయంగా పోయి చూడడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా సరే గాంధీ పార్క్ ఇంకా కోటి రూపాయలు ఏదైతే మన ఇది 51 జీవో కింద గాంధీ పార్క్ కోటి రూపాయలు వచ్చినాయి కాబట్టి తొందరగా టెండర్ వేయించి దీనికి పనులు తొందరగా జరిగితే గాంధీ పార్క్ చాలా అందంగా ఉంటుంది. కాబట్టి గాంధీ పేరు నిలబెట్టినట్టు అవుతుందని చెప్పి అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేసినటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ ఆనంద్ గారు, అదేవిధంగా వికారాబాద్ పురపాలక సంఘం చైర్పర్సన్ సత్యం సేఠ్ గారు, మున్సిపల్ కౌన్సిలర్స్ మరియు పుర ప్రముఖులు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏదైతే రాబో తరాలకు ఏదైతే పిల్లలకు కానివ్వండి చరిత్రను వివరించడంలో భాగంగా గాంధీ మహాత్ముని యొక్క జీవిత చరిత్ర, ఆయన చేసిన నిస్వార్థమైన జీవితం దేశానికి అంకితం చేసినటువంటి మహనీయుడు. అదేవిధంగా ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇంతమంది విచ్చేయడము, అదేవిధంగా గాంధీజీ గారు ఏదైతే బ్రిటిష్ సామ్రాజ్యం ఏదైతే మన సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అహింస అనే ఆయుధంతో మన భారతదేశానికి స్వాతంత్రము తెచ్చినటువంటి మహనీయుడు. ఆయన చరిత్రను మరియు ప్రతి ఒక్కరూ రాబో తరాలు ఇట్లా గుర్తించాలి. గాంధీజీ గారి యొక్క స్ఫూర్తిని తీసుకునే మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక్క రక్తపు బొట్టు గిట్లా చిందించకుండా ఆయన అడుగుజాడలను నడిచి తెలంగాణ రాష్ట్రము స్థాపించుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి బాటలోనే, అదేవిధంగా మన వికారాబాద్ పట్టణము, వికారాబాద్ నియోజకవర్గం ఇట్లా అభివృద్ధి బాటలోను పయనించాలంటే కోరుకుంటూ మరొకసారి గాంధీజీ వర్ధంతి సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంఘం తరఫున, యువజన సంఘం తరఫున అందరినీ ఆహ్వానించినందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
మన గాంధీ మహాత్ముని వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో గాంధీ పార్కులో మరి గాంధీ మహాత్మునికి పూలమాల మరి వేయడం జరిగింది. గాంధీ మహాత్ముని ఆదర్శంగా తీసుకొని యువత మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఎన్నో పోరాటాల వల్ల మనకు స్వాతంత్రం వచ్చింది. గాంధీ మహాత్ముడు మరి ఎన్నో మంచి పుస్తకాలు చదివి ఆయన ఈరోజు స్వాతంత్ర ఉద్యమంలో మనము ఎలా కొట్లాడాలి, ఎలా స్వాతంత్రం తెచ్చుకోవాలి అన్నట్లు మరి చదువు ద్వారానే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి. కాబట్టి యువత చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరియు మహాత్ముని తల్లిదండ్రులు వాళ్ళకు ఒక గాంధీ మహాత్మునికి మూడు విషయాలు చెప్పినారు. ఏది ఏమైనా కానీ నువ్వు మద్యం సేవించడానికి ఆ విషయంలో, మాంసం విషయంలో, విదేశీ అమ్మాయిల
అహింస.
ఎవరైతే ఉన్నారో వాళ్ళ జోలికి కానీ ఏది కానీ వాటికి దూరంగా ఉండాలని వాళ్ళ తల్లి చెప్పింది. అది పాటించి ఆయన ఎక్కడ పోయినా, లండన్ వెళ్ళి చదివినా కానీ అవి గుర్తుంచుకొని ఈరోజు ఆయన మరి ఒక మహాత్మునిగా మన నిలిచిపోయిండు. కాబట్టి మనము ఎందరో మహానుభావులు ఉన్నారు, అంబేద్కర్ కావచ్చు, జ్యోతిరావు పూలే కావచ్చు, వాళ్ళు ఆర్థికంగా వెనుకబడిన కులాల కోసం వారు పోరాడినారు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా యువత వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
గాంధీ పార్క్ లోపల 71వ గాంధీ వర్ధంతి సందర్భంగా మరి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, మున్సిపల్ చైర్మన్ వి సత్యనారాయణ గారు, మరి కౌన్సిలర్లు, తర్వాత నాతో పాటు విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ కూడా మొట్టమొదటిగా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మరి స్వాతంత్ర సంగ్రామం లోపల ఎందరో మహానుభావులు వాళ్ళ యొక్క ప్రాణాల్ని త్యజించి మరి దేశం యొక్క స్వాతంత్రం కోసం పోరాటం చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ప్రపంచానికి అహింస ద్వారా మనం ఏ రకంగా స్వాతంత్రాన్ని సాధించవచ్చో తెలియజేసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. ఆయన సత్యాన్ని మరి అహింసా మార్గాన్ని ఎప్పుడు కూడా విడనాడలేదు. అంతేకాకుండా ఆర్థిక స్వావలంబన అనేటువంటిది మన దేశంలో మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పినటువంటి వ్యక్తి. ఇక ముఖ్యంగా విదేశీ వస్త్ర బహిష్కరణ కానివ్వండి, తర్వాత ఏదైనా సరే అహింసా మార్గం లోపలనే మహాత్మా గాంధీ గారు బోధించడం జరిగింది. గ్రామ స్వరాజ్యం, మరి రామరాజ్యం ఏ రకంగా ఉంటుందో మన గ్రామాలు కూడా వారు ఆ రకంగా ఆధునీకరించబడాలనేటువంటి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ గారు. కాబట్టి ఆయన అడుగుజాడల లోపల యువత నడిచి మరి అన్ని రంగాల లోపల కూడా అభివృద్ధిని సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.